సంత్ సేవాలాల్ స్ఫూర్తిగా ముందుకు సాగాలి: సైదా నాయక్. సంత్ సేవాలాల్ స్ఫూర్తిగా ముందుకు సాగాలని కేంద్ర యువజన సర్వీసుల యూత్ ఆఫీసర్ రమావత్ సైదా నాయక్ అన్నారు. నేడు మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయంలో ఎస్సీ ఎస్టీ సెల్ ఆధ్వర్యంలో శ్రీ సంత్ సేవాలాల్ 284వ జయంతి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, సంత్ సేవాలాల్ సామాజిక పరివర్తన ఉద్యమకారుల పరంపరలో ఒకరిగా అభివర్ణించారు. సామాజిక పరివర్తన, సమ్మిళిత సమాజం కొరకు 22 సూత్రాలని ఆమోదించి మొత్తం సమాజం కొరకు శక్తివంచన లేకుండా స్ఫూర్తి ప్రదాతలుగా నిలిచే మార్గాన్ని అందించారని అన్నారు. ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా జ్ఞానవంతులై మానవీయ సమాజం కొరకు కృషి చేయాలని అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు సాంప్రదాయ పూజలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రిజిస్ట్రార్ ఆచార్య అలవాల రవి, SC ST cell director doctor Maddileti, doctor Maram Venkataramana Reddy, doctor Miriyala Ramesh, doctor Suresh Reddy, Ramesh Naik, Narasimha Reddy, Anitha, Sharif, Pandarayya తదితర అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.